ప్రస్తుతం ఏపీలో రాళ్ల రాజకీయం నడుస్తుంది. రాళ్లతో దాడులు చేస్తున్నారు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మీదే కాదు, రాళ్లు రువ్వారు ఆల్రెడీ Chandrababu నాయుడు గారి మీద రాళ్లు రువ్వారు, Pawan కళ్యాణ్ గారి మీద రాళ్లు రువ్వారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లు రువ్వారు. సరిపోయింది. అంటే ఎవరిని వదలట్లేదు. మరి వీళ్ళు ఒక పార్టీకి చెందిన వాళ్ళ, లేదంటే రాళ్ళు వేసే టీం ఏమన్నా స్పెషల్గా దిగిందా, లేదంటే వీళ్ళందరి మీద వేరే పార్టీ వాళ్ళు ఏమైనా రాళ్ళు వేపిస్తున్నారా, ఇవన్నీ ఇంకా ఆలోచించుకోవాలి. ఎందుకంటే రాజకీయంగా చాలా మంది ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన ఆ గాయానికి సంబంధించి అది పెద్ద డ్రామా అంటారు. ఒక్క వైసీపీ మినహాయిస్తే మిగిలిన అన్ని పార్టీ కూడా దాన్ని డ్రామాగానే చూస్తుంది. ఎవరికో వాళ్ళు రకరకాల, ఒకళ్ళు రాళ్ళతో గీసుకున్నారంటారు, ఒకళ్ళకేమో తీగ తగిలిందంటారు, ఒకళ్ళేమో కొట్టుకున్నారంటారు, ఏదేదో చెప్తారు. అంతే తప్ప అసలు రాయే విసరలేదు ఎవడు అంటారు, ఒకళ్ళు ఎయిర్గన్తో కొట్టారంటారు, ఒకళ్ళు పూలతో రాయి ఇసురు కొట్టు కొట్టారంటారు, రకరకాలుగా చెప్తున్నారు. ఓకే, కాకపోతే ఎవరు ఎవరి మీద ఏ రకంగా దాడి చేసినా రాళ్ల దాడి, రాళ్ల రాజకీయం అయితే నడుస్తుంది. ఇప్పుడు ఇది జాతీయ స్థాయిలోనూ కూడా పెద్ద చర్చ జరిగింది. ఇక వైసీపీని మామూలుగా విమర్శించారు కదా, లాస్ట్ టైం కోడికత్తితో డ్రామా చేయించుకున్నారు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ రాళ్లతో ఇది అంటే ప్రజల ఆదరణ పొందడానికి ఇవన్నీ చేస్తున్నారు అనేది దీన్ని టీడీపీ చూసి ఓర్వలేకపోతుంది. అందుకని వాళ్ళ మీద కూడా రాళ్ళు వేయించుకున్నారని విమర్శించే వాళ్ళు కూడా లేకపోలేదు. అలాగే Pawan కళ్యాణ్ గారి మీద కూడా నిన్న కొంతమంది రాళ్ల దాడి చేశారట. ఆయనకంటే తగలలేదు కానీ కాకపోతే రాళ్ళు అయితే రువ్వుతున్నారు, విసురుతున్నారు అనేది. అంటే దీన్ని ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగిందని సింపతి వస్తుంటే, అభిప్రాయం లేదు Chandrababu గారి మీద జరిగిందంటే Pawan కళ్యాణ్ మీద కూడా జరిగిందంటే దాన్ని పెద్ద సీరియస్ అవ్వకుండా కూల్ చేసే ప్రయత్నం అనమాట. అంటే ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఏదో జరిగిందంటే అవి లేదు లేదు అక్కడ దాదాపు అందరికీ ఇప్పుడు కరోనా గతంలో ఒకరికి వచ్చిందంటే భయపడ్డారు, ఇద్దరికి వచ్చిందంటే భయపడ్డారు, మన మన ఊరు వచ్చిందంటే భయపడ్డారు, మన ఇంట్లో మన అపార్ట్మెంట్లోకి వచ్చిందంటే భయపడ్డారు, మన ఇంట్లోకి వచ్చింది అనేసరికి మొత్తం ఇంకా సరేలే కామన్ ఇది అందరికీ వచ్చింది కదా అని చెప్పి ఇంకా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. మొదటి వేవు రెండో వేవులో అసలు అది ఏం కనిపించలేదు, ఎవరికి వాళ్ళు తిరిగేశారు, వస్తే రానివ్వండి, ఉంటే ఉంటాం, పోతే పోతాం అన్నట్టు పెద్ద సీరియస్నెస్ లేకుండా పోయింది. ఇప్పుడు కూడా ఇది కూడా అంతే. మొదట్లో అమ్మో జగన్మోహన్ మీద దాడి అంటారు, రాళ్ళు దాడి చేశారంటే ఆయనకి దెబ్బ తగిలేసింది, బ్లడ్ వచ్చేసింది, పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా తగిలేసింది ఇలా అనుకున్నారు. ఇప్పుడు Pawan మీద తగిలింది రాళ్ళు విసిరారు, Chandrababu మీద రాళ్ళు విసిరారు, ఏంటంటే పెద్దగా ఎవరో పట్టించుకోవట్లేదు దాన్ని. అంటే ఇదొక తరహా రాజకీయం. ఏది ఏమైనా కాకపోతే ఇలాంటి రాళ్ల దాడులను అయితే సీరియస్గా ఖండించాలి. ఇలాగ రాళ్ళు నేతల మీద రాళ్ళు విసరడం, గతంలో కూడా ఎన్టీఆర్ గారి మీద కూడా అప్పట్లో చెప్పులు విసిరారు కదా వైస్రాయ్ హోటల్ దగ్గర. ఇప్పుడు కొత్త ఏం కాదు రాజకీయాలు ఇటువంటివి జరగడం. కాకపోతే కొంతమంది ఇలాంటి కుట్రపూరితంగా చేస్తారు, కావాలని చేస్తారు, వ్యతిరేకతతో చేస్తారు, ఆకతాయితనంగా చేస్తారు, కసితో చేస్తారు, కుట్రతో చేస్తారు, కోపంతో చేస్తారు, ఏదో రకంగా అయితే చేస్తారు. ఎన్నికల ప్రచార పరంలో జరుగుతూ ఉంటాయి. దీన్ని ఆసరాగా చేసుకుని ఎవరికి వాళ్ళు రాజకీయం చేసాడు. ఇప్పుడు ఇదే అసలు ప్రజాస్వామ్యంలో అసలు విలువలు లేకుండా పోయినాయి అనేది ఒక పక్క ప్రజా సంఘాలు చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా మూడు పార్టీలు ఈ రాళ్ల దాడి, రాళ్ల రాజకీయాలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఇది ఎంత మేరకు ఎవరికి కలిసి వస్తాయి, ఎవరికి వికటిస్తాయనో చూడాలి.